Hi friends, welcome to my channel Hariprasad Harivillu. చూస్తున్నారు కదా, ఈజీగా లేచే ఒక మంచి ఆకుకూర మెంతుకూర. ఈ మెంతుకూర మన కొద్ది రోజుల్లోనే లేచిపోతుందండి. ఎలా వేయాలో కూడా నేను ఆల్రెడీ చెప్పాను. ఏం లేదండి, మెంతుల్ని మనం ఒక రోజు నానబెట్టి లేదా తడిగుడ్డలో కట్టి second day or third day వేసుకుంటే చక్కగా
టెన్ డేస్లో లేచిపోతుందండి.
మంచి ఆకుకూర, ఎన్నో ప్రయోజనాలు ఉన్న కూర. ఈ కూర గురించి నేను మీకు ఈ షార్ట్ వీడియోలో కొద్ది విషయాలు నేను చెప్తాను. ఈరోజు హార్వెస్ట్ చేద్దాం.
ఇది బరువును తగ్గిస్తుందండి, షుగర్ వ్యాధిని నివారిస్తుంది, చర్మంపై ముడతలు రాకుండా చేస్తుంది, క్యాన్సర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా నివారించగలదు, అజీర్తి, గ్యాస్ ఇటువంటివి కంట్రోల్ చేస్తుందండి, జుట్టు రాలే సమస్యను నివారిస్తుంది, కిడ్నీలో రాళ్ళు రాకుండా నివారిస్తుంది. ఇందులో ఏబిసిడి విటమిన్స్తో పాటు ఫైబర్, ప్రోటీన్స్ కూడా ఉంటాయండి. ఈ వీడియో చూశారు కదా, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.